లక్షల మంది నిరుద్యోగులతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. గ్రామీణ తెలంగాణలో కాంగ్రెస్ గెలుపుకే నిరుద్యోగులు కారణం. అలాంటి నిరుద్యోగులను పక్కన పెట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎట్లా చూడొచ్చు మేడం? లక్షల మంది నిరుద్యోగులతో ఒక విధంగా వాడుకుని వదిలేసి.
అంటే ఎట్లా చూడొచ్చంటే నాకు అర్థం కాదండి. ఇప్పుడు యూజ్ మమ్మల్ని ఎలక్షన్స్ అప్పుడు బాగా వాడేసిండ్రు. ఓకే. వాడినాం, మేము మీకు పని చేసినాం, మేమంతా చేసినాం. కనీసం కృతజ్ఞత అనేది లేదా? ఒక మనిషి అన్నాక మినిమం కృతజ్ఞత అనేది ఎవరికైనా ఉంటుంది.
అవును
ఇప్పుడు మనము ఒక డాగ్కి అన్నం పెడితేనే అది మళ్ళీ మనల్ని చూడగానే టైల్ ఊపుతుంది.
అవును
అట్లాంటిది ఇంత ఇంతమంది లక్షల మంది నీ కోసం పనిచేసినప్పుడు వీళ్ళ మీద నీకు మినిమం కృతజ్ఞత లేదు. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కి మినిమం కృతజ్ఞత లేదు అని అంటే అసలు అది ఎంత దారుణం అంటే మనం ఎట్లాంటి గవర్నెన్స్లో బతుకుతున్నాం అనేది ఇంకా అది మాట్లాడడానికి కూడా అంత గలీజ్ అనిపిస్తుందండి లిటరల్గా. ఇంతమంది రోడ్ల మీదకి వస్తే ఇప్పుడు అందరికి అందరి ముందు నేనున్నా, కాదని నేను అనను, ఉన్న నన్నే ఇంత దారుణంగా ట్రోల్ చేస్తున్నావు అంటే నన్ను ఇట్లా చేస్తుర్రు, నన్ను ఇట్లా తగ్గించేస్తే నన్ను చూసి ఇంకెవడు ముందుకు రాకూడదనా?
అవు
అదే కదా మీ ప్లాను. ఇప్పుడు మీకు అంత చిత్తశుద్ధి ఉంటే నిజంగానే మీరు ఏం చేసేవాళ్ళు? మా ఇష్యూని సాల్వ్ చేసేవాళ్ళు. అది సాల్వ్ చేయడం పక్కన పెట్టి ఒక మనిషి మీద ఫోకస్ చేసి ఇద్దరు ముగ్గురు మనుషులు వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పి ఇష్యూని అనగదొక్కడానికి చూస్తున్నారు తప్ప సమస్యని పరిష్కరించాలనే ఉద్దేశం మీకు లేనట్టయితే మాకు కనిపిస్తుంది. అవును, నిన్న మీడియాలో ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు, ఏది క్లారిటీ లేదు, మినిమం క్లారిటీ లేదు అసలు.
అవును
అరే నువ్వు యూఆర్ నువ్వు చీఫ్ మినిస్టర్వి, నీ దగ్గర ఎంతమంది ఆఫీసర్స్ ఉంటారు, ఎంతమంది మినిస్టర్స్ ఉంటారు, అవన్నీ చూసుకొని నువ్వు ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది నీ దగ్గర, అవన్నీ పట్టించుకొని నువ్వు అన్ని అన్నిటి దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొని నువ్వు ప్రాపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి.
ఇంటెలిజెన్స్
అంటే ఇప్పటికి కూడా మమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టావు. మా నాకైతే ఒకటి ఏమనిపిస్తుంది అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ ఉంది, మళ్ళీ మేమేమెళ్ళి అక్కడ ఇష్యూ చేస్తామేమో, రేవంత్ రెడ్డి గారు పరువు పోతుందేమో అన్న ఇదిలో డీవియేట్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది తప్ప నిజంగానే రెస్పాన్సిబుల్గా వాళ్ళు స్టేట్మెంట్స్ ఇచ్చినట్టయితే నాకు అనిపించలేదు. నిజంగా రెస్పాన్సిబుల్గా స్టేట్మెంట్స్ ఇచ్చి ఉండుంటే క్లారిటీ స్టేట్మెంట్స్ వచ్చేది. అడగండి ఇక్కడ ఉన్న నిరుద్యోగులను అడగండి, ఎవరికైనా క్లారిటీ ఉందా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్ మీద? ఎవరికీ క్లారిటీ లేదు. అంత క్లారిటీ లేని స్టేట్మెంట్స్ ఇచ్చిందంటేనే గవర్నమెంట్, గవర్నమెంట్లో ఉన్న పెద్దలు, గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్స్ అసలు ఏ ఇప్పుడు ది ఈ చిన్న విషయంలోనే మీరు ఇంత ముందు వెనక అవుతున్నారు అని అంటే ముందు ముందు ముందున్న నాలుగు సంవత్సరాలు ఇంకెన్ని చుక్కలు చూడాలి జనాలు, పట్టపగలు చుక్కలు చూపిస్తుంది గవర్నమెంట్ ముందు ముందు.
అంటే క్లారిటీ లేదు ఎందుకని అసలు?
ఇంత క్లారిటీ చిన్న విషయంలో క్లారిటీతో నువ్వు ముందుకు పోలేనప్పుడు వేరే పెద్ద పెద్ద విషయాల్లో నువ్వేం క్లారిటీ తీసుకుంటావు? ఎంతసేపు ఉన్నా అబద్ధ ప్రచారాలు, అబద్ధాలు వీటి మీదే బ్రతుకుతావు. ఎంతకాలం బ్రతుకుతారు వాటి మీద? సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఎప్పటికైనా నువ్వు మళ్ళీ ఎలక్షన్స్కి రావాల్సిందే కదా. ఎలక్షన్స్ అప్పుడు మా ముందు నిలబడాల్సిందే కదా. అప్పుడు మా కంటి ముందు ఇవన్నీ కనపడవా? నువ్వు మాకు చేసిన మోసాలన్నీ మేము మర్చిపోతాం అనుకుంటున్నావు? సరే, మాకు ఏజ్ పెరుగుతుంది, ఇంకో ఐదు సంవత్సరాలు మర్చిపోయినా ఎంత మర్చిపోదామన్నా మర్చిపోలేనంత మోసం చేసింది గవర్నమెంట్.
సరే ఇప్పటికైనా మేము ఒక ఆశతో ఉన్నాం, ఇస్తుందా లే ఇస్తుంది అన్న ఆశతోనే ఉన్నాం. బట్ చూస్తాం, ఇవ్వకపోతే మాత్రం ఇంకా ఇంకా వాళ్ళ వాళ్ళని ఏం అనడానికి కూడా మాటలు లేవు తెలుగులో.
నిరుద్యోగులు ప్రతి ఒక్క డోర్ తడుతున్నారు. అందులో భాగంగా ప్రతిపక్ష నేతలు అందరూ అంటే మీతో కలిసి వస్తేందుకు, మీ వాదన వినిపిస్తేందుకు ఎవరితోటైనా ఎవరితోటైనా మాట్లాడతారు.
అవును.
అలా తప్పే ఉంది, ఫోటోలు బయటికి పెట్టి అంతా ఎట్లా తప్పు కదా.
అదంతా ఏం లేదండి, నాకు ఒకటే కనిపిస్తుంది, ఏదో ఒకరు ఎవరో ఒకరి మీద బట్టగాల్చి మీదేస్తే మిగిలిన వాళ్ళందరూ కామ్గా ఉంటారు అనేది అనిపిస్తుంది. కానీ ఇవాళ నన్ను ఒక్కడివన్నా నువ్వు ఫీల్ అవుతున్నావు, నాతో పాటు నా నాతో పాటు అందరం మేమందరం కలిసి నడిచిన, నాతో పాటు కలిసి నడిచిన నా కో ఫెలో ఫెలో ఆస్పిరెంట్స్ వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళందరూ నన్నట్టే నువ్వు ఈరోజు నేను నిజంగానే పైసలు తీసుకొని నిజంగానే నేను పెయిడ్ ఆర్టిస్ట్ని అయితే వాళ్ళందరూ నన్ను అన్నట్టు. కానీ నేను తీసుకోలేదు, నేను నిజాయితీగా పనిచేసిన, నిజాయితీగా నా రైట్స్ కోసం నేను ఫైన్ నా నేను పోరాటం చేస్తున్నా, నా నా రైట్ కోసం ఫైట్ చేయడం it's my duty, నాతో పాటు ఎవరికి ఇవ్వాలి వాళ్ళ డ్యూటీ అని ఫీల్ అయినారు కాబట్టి వచ్చిండ్రు. నా ఒక్క మాట బేస్ చేసుకొని ఎవరు రాలేదు, వాళ్ళకి కడుపు మండి వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఫీల్ అయినారు కాబట్టి వచ్చిండ్రు. ఇంతమందిని ఇప్పుడు నువ్వు నన్నంటే ఇంతమందిని అన్నట్టే కదా, ఎక్కడికక్కడ పోలీసులను పెట్టి నిర్బంధించినావు కదా, ఏం సాధించినావు నువ్వు ఫైనల్గా?
అవును
ఏం సాధించినావు? ఇప్పుడు నీ మీద ఉన్న కోపం మాకు పోతుందా? పోదు కదా. నువ్వు ఏం చేయాలి? నీ మీద ఉన్న కోపం పోవడానికి ఏం చేయాలనేది ఆలోచించాలి. అట్లా కాకుండా నేను పట్టుకున్న కుందేలకి మూడే కాళ్ళు, ఆ ఎంతసేపు ఉన్న లీగల్ ఇష్యూస్ ఇవే అని మాట్లాడుతున్నావు. కానీ నోటిఫికేషన్లోనే మెన్షన్ చేసినావు కదా, నువ్వు మెన్షన్ చేసి ఉంది ఎగ్జామ్ డేట్ కంటే ముందు వరకు నువ్వు ఎప్పుడైనా ఏమైనా చేంజ్ చేయొచ్చు అని ఉంది.
అవును.
చదువు రాదా? ఇంగ్లీష్ చదవడానికి రాదా మీకు? ఆడ చదువురి కనిపిస్తుంది కదా, లేకపోతే చెప్పురి, మమ్మల్ని పిలవండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అది ఉండదు ఇది ఉండదు. ఎవరో ఇద్దరు ముగ్గురు తోతుల్ని అసలు ఏం సబ్జెక్ట్ లేని వాళ్ళని తీసుకుపోయి వాళ్ళని ముందేసి ఇంకా వాళ్ళు చెప్పిందే వేదం అని అంటే, మరి ఇంతమంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, పవర్ ఉంది, అంత బాగానే ఉన్నారు, మరి మేమేమవ్వాలి? మేమేమవ్వాలి? మాకు మా మాకు బాధ అవుతుంది, మాకు మేము మోసపోయినాం, మాకు ఇవ్వండి పోస్టులు ఇవ్వండి. నువ్వు రెండు మూడు వేల పోస్టులు ఇవ్వనికనే ముందు వెనక ఆడుతున్నావు, ఇంకా రెండు లక్షలు అయినట్టు నింపేది నువ్వు. నువ్వు ఇక నిన్ను నమ్మ ఇదే చేయలేనోడు ఇంకా జాబ్ క్యాలెండర్ ఇచ్చి రెండు లక్షలు నింపుతావు అంటే ఇక మేము నమ్మాలి నిన్ను. ఇంకో
బల్మూరు వెంకట కావచ్చు, వీళ్ళు ఏమైనా మిస్గైడ్ చేస్తారు అనుకోవచ్చా సీఎంని?
hundred percent misguide hundred percent misguide చేస్తున్నారండి, అది వెరీ క్లియర్. మిస్ ఇప్పుడు బల్మూరు వెంకట్కి ఇక్కడ బల్మూరు వెంకట్తో తిరిగే వాళ్ళు ఎవరు లేరా? వాళ్ళు ఎవరికి తెలియదా ఇక్కడ జరుగుతున్న అన్రెస్ట్ ఏంది అనేది తెలియదా? మీరు ర్యాండమ్గా అశోక్ నగర్లో పోయి ఎవరినొకరిని పట్టుకొని అడగండి, చెప్తారు అవును మీకు అన్యాయం జరుగుతుందా న్యాయం జరుగుతుందా, వాళ్ళని అడగండి. మీకు అంత ఉంటే మీ ఇంటెలిజెన్స్ వాళ్ళని సివిల్ డ్రెస్లో పంపించి అడగమని చెప్పండి, తెలుస్తుంది కదా మీకు. అట్లా కూడా ఎంతసేపు కొంతమంది కొంతమంది అని చెప్పి కొంతమంది మీద మీరు ముద్ర వేయడం తప్ప ఆ మినిమం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోకుండా అంతెందుకు బల్మూరు వెంకట్ నేను అంటా, మొన్న గాంధీ హాస్పిటల్లో నువ్వు చూడలేదా?
అవును
ఆ నైట్ వర్షం వస్తుంటే అంతమంది ఎందుకు వచ్చిర్రు? నువ్వేమన్నా సెలబ్రిటీ అని చూడనీకి వచ్చిరా? కాదు కదా, అందరికీ ఇబ్బంది అయింది, అన్యాయం జరిగిందనే కదా వచ్చింది.
అవును. అంబులెన్స్లో పోవాల్సిన పరిస్థితి.
మళ్ళీ నువ్వు వెనక డోర్ నుంచి దొడ్డిదారిన పారిపోయినోడివి, ఎందుకు పారిపోయినావు? నువ్వు కరెక్ట్ చేసినావు కదా, డిమాండ్లన్నీ పట్టించుకున్నావు కదా, ఎందుకు పారిపోయినావు?
అవు.
మమ్మల్ని ఎందుకు ఫేస్ చేయలేకపోయినావు? అంటే నువ్వు తప్పు చేసినట్టే కదా, ఒప్పుకున్నావు కదా ఇండైరెక్ట్గా నువ్వు తప్పు చేసినా అని. ఇంకా కూడా నువ్వు రియలైజ్ కాకుండా ఇంకా అట్లనే ఈగోకి పోతున్నారండి ఇందులో.
పక్కా నాకు బల్మూరి వెంకట్ ఈగోకి పోతున్నాడు ఇందులో. ఎందుకంత ఈగోకి పోవాల్సిన అవసరం ఏముంది? నీకేమొస్తుంది ఈగోకి పోతే చెప్పు?
అవును, ఇంకా లక్షల మంది జీవితాలు.
మాతో పెట్టుకుంటే నీకేమొస్తుంది? ఇంతమంది జీవితాలతో ఆడుకుంటే మా ఉసురు తగులుతుంది తప్ప నీకు నీకేం రాదు పర్సనల్గా. ఇప్పుడు నీకు పదవి ఉందని చెప్పి నీకు అహంకారం పెరిగి ఉండొచ్చు, పెంచుకో, నువ్వు అహంకారం ఎంతైనా పెంచుకో, కానీ మాకు చేయాల్సిన పనులు నువ్వు చేయాల్సిందే. నువ్వు ఎంత మిస్గైడ్ చేస్తావో అంత నెగిటివిటీ నువ్వు ఫేస్ చేయాల్సి వస్తుంది తప్ప నిన్ను దేవుడు నీకు పాలాభిషేకాలు చేసుడు నీకు కానీ రేవంత్ రెడ్డి గారికి కానీ ఏది ఉండదు. మీరు ఎంత త్వరగా మా ఇష్యూ సాల్వ్ చేస్తే అంత మీకే మంచిది.
ఓకే రైట్, చెప్పండి. అంటే పెయిడ్ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ అంటూ ఈ విధంగా నిరుద్యోగుల మీద కూడా అభాండరాలు వేస్తున్నారు.
అదంతా అవాస్తవం. అదే పోయినసారి వాళ్ళు కూడా అపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళు మరి మా తరపు నుండి పోరాటం చేసిన వాళ్ళు కూడా శంకినే కావచ్చు కదా. ఇప్పుడు తన నొక్కని అవమానించినందుకు ప్రతి ఒక్క విద్యార్థి కూడా శంకినే టైప్ కదా. మరి ఆడపిల్లల్ని అనడం ఎంతవరకు కరెక్ట్? ఒక ఎమ్మెల్యే తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ అయ్యి ఆడపిల్లని శంకిని అని ఇష్టం వచ్చిన తిట్టడం ఎంతవరకు అధికారం ఉంది అన్న ఇదంతా తిట్టడం?
ఎమ్మెల్సీ.
మేము తలుచుకుంటే ఎంతసేపు అధికారాన్ని తీసేయడం అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ప్రతి ఒక్క ఆడపిల్లకి అన్నట్టే.
నిన్న జరిగినట్లుగా ధర్నా కార్యక్రమం, ఆంధ్ర ముట్టడి కార్యక్రమంలో కూడా అమ్మాయిల పర్సులు చూడటం, ఫోన్లు చూడటం, ఫోన్లలో వాట్సాప్ చూడటం ఎట్లా చూస్తున్నారు అది?
పిరికితనం అదంతా. ఎక్కడ మీకు గెలుస్తామనే భయంతో అంతమంది పోలీసులను పెట్టి అంత పకడ్బందీగా చేసిండు. వాళ్ళ సైడ్ నిజాయితీ ఉంటే అవన్నీ ఎందుకు పెడతారు? పెట్టరు కదా. ఇప్పుడు కూడా వన్ is to hundred గురించి అసలు కోర్టు ఇష్యూస్ వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని చెప్తున్నారు. అంతా అవాస్తవం కదా. ఆల్రెడీ కోర్టు చెప్పింది కదా ఇచ్చుకోమని చెప్పేసి. అదే.
ఏదైనా సవరించి చేసుకోవచ్చు.
ఆ, చేసుకోవచ్చు కానీ వాళ్ళు చేయట్లేరు. ఇప్పుడు ఆమెను అనడము ఒక్కదాన్ని అనడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు చాలామంది లేడీస్ వచ్చారు, చాలామంది ధర్నా చేస్తున్నారు, అడుగుతున్నారు.
అందరు నన్ను
వాళ్ళందరూ అదేనా? ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఆడపడుచులు కూడా if in case అయినా ప్రాబ్లమ్ వస్తే రోడెక్కే సిచ్యువేషన్ వస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్సీ కాబట్టి రాకపోవచ్చు, తర్వాత ఎప్పుడైనా రావచ్చు కదా.
వాళ్ళు కూడా
వాళ్ళందరూ శంకిని టైప్ అయినా అవమానించడం ఎంతవరకు కరెక్ట్? ఒక అధికార పదవిలో ఉండి అమ్మాయిని అట్లా అనడం ఎంతవరకు కరెక్టు? మరి వాళ్ళకి తెలియాలి కదా వాళ్ళు ఏంటిది అనేసి ఇష్టం వచ్చినట్టు.
సీఎం కూడా ఇవన్నీ జరుగుతుంటే ఎంత తతంగం చూస్తున్నారు. రోమ్ తగలబడుతుంటే పిడెలు వాయించినట్లు ఎందుకట్లా అంటే?
సీఎంకి ఇక ఏం అర్థమవుతుందో ఆయనకే తెలియాలి. అప్పుడు అశోక్ నగర్కి వచ్చి అందరు విద్యార్థులు అదే ఢిల్లీకి పోవడానికి సమయం ఉంటుంది, కనీసం నిరుద్యోగులతో మాట్లాడడానికి పది సెకండ్లు కాదు కదా, ఒక సెకండ్ కూడా టైం ఉంటలేదు ఆయనకు. మరి మరి ఆ రోజు అశోక్ నగర్కి వచ్చి మాట్లాడిండు కదా, స్పందించిండు కదా, నిరుద్యోగులకు అన్ని విధాలుగా హామీలు ఇచ్చిండు కదా. ఇప్పుడు ఏమైపోయింది మరి? అంటే నిరుద్యోగులు ఎటన్నా పోనీ అవసరం లేదు అనే కోణంలో ఉన్నాడు ఆయన.
వాళ్ళ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా ఇట్లా.
అదే నేను చెప్తున్నా ఏంది, ఇప్పుడు ఆమెనంటే మమ్మల్ని అందరిని అన్నట్టే, ప్రతి ఒక్క ఆడపిల్లని అన్నట్టే. ఇప్పుడు పోరాటం చేస్తున్న ప్రతి ఆడపిల్ల, మొన్న నిన్న వచ్చిన ప్రతి ఆడపిల్లని అన్నట్టే కదా.
అవును,
ఆ, తను ఏంటంటే మీడియాకి ఫోకస్గా ఉంటుంది కాబట్టి తనని అనడం జరిగింది. ఇప్పుడు అందరూ ఉంటున్నారు కదా లోపల బయట కూర్చొని స్టడీ హాల్స్లో కూర్చొని వీడియోస్ చూస్తూ వాళ్ళందరికీ వచ్చినట్టే కదా.
అదే వాళ్ళకు
తను మా తను మా తరపు నుండి చేస్తుంది యాక్చువల్గా. ఇప్పుడు గ్రూప్ టూ అయినా ఏదైనా తను యొక్క దీక్షతోనే తను అందరికీ ముందుండి నడిపిస్తుంది. తను
కాంగ్రెస్ కోసం ప్రచారం చేసినప్పుడు ఏం కనపడలేదు.
ఆ, కనబడలేదు.
రైట్ రైట్ అంటే ఇది నిన్న జరిగినట్టుగా నిరుద్యోగులు చేసినట్టుగా కార్యక్రమంలో, ముట్టడి కార్యక్రమంలో ఈ విధంగా అభాండరాలు వేయటం సరైనది కాదు, మహిళల విషయంలో ఇలా ప్రవర్తించడం సరైనది కాదని మాట్లాడుతున్నారు, సరైనది కాదని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇలాంటి ఏమైన చర్య అట్లా చేయకూడదు. ఎందుకంటే పోలీసులు పెట్టేసి మహిళల్ని, ముఖ్యంగా అమ్మాయిలను నిర్బంధించడమే సరైనది కాదు. పైగా ఇలాంటి మాటలు అనటం ఇంకింత సరైనది కాదని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, అశోక టీవీ, హైదరాబాద్.